కారుమూరి వెంకటరెడ్డి మొదట్లో ఏదో ఒక కాంట్రవర్సీ చేసిన తర్వాత వైఎస్ఆర్ ఆఫీస్ నుంచి పెద్ద ఎత్తున వార్నింగ్ వచ్చింది. తర్వాత మనోడికి సబ్జెక్ట్ ద్వారా ప్రాజెక్ట్ ఎక్స్ప్లెనేషన్ చేయమని చెప్పారు. అయితే పుట్టుకతో వచ్చిన బుద్ధులు చస్తే గాని పోవు, వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ఫేక్ ప్రచారం, ఫేక్ పబ్లిసిటీ అనే దానికి నిలువెత్తు నిదర్శనం ఇప్పుడు తాజాగా కారుమూరి వెంకటరెడ్డి ఒక ఆరోపణ చేస్తున్నాడు. వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ అంటే కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏటికి వేటికి ఖర్చు పెడుతుందయ్యా అని అంటే ఈనాడుకి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి, TV5కి వీళ్ళకి యాడ్లు ఇవ్వటం కోసమే పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెడుతుందని చెప్పేసి చెప్తున్నాడు. ఒక్కసారి మన కారుమూరి వెంకటరెడ్డి ఏం మాట్లాడుతున్నాడో చూసి అసలు పబ్లిసిటీ పిచ్చి ఎవరికి ఉంది, ఆ పిచ్చి పతాక స్థాయికి తీసుకెళ్ళింది ఎవడు, ఆ పతాక స్థాయికి ఎన్ని వందల రాష్ట్ర డబ్బులు ఖర్చు పెట్టాడో, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారో ఒకసారి మనం మన కారుమూరి వెంకటరెడ్డి గారికి, క్వార్టర్ వెంకటరెడ్డి గారికి, కారబూంది వెంకటరెడ్డి గారికి మనం తెలియజేద్దాం. మీరందరూ కూడా మా వీడియోని చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సో చూడండి.
ఈ 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చంటే కోట్లాది రూపాయలు తెలుగుదేశం ఏం చేస్తున్నారు? ఈ 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చంటే కోట్లాది రూపాయలు తెలుగుదేశానికి అనఫీషియల్ పత్రికలుగా ఆ ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలకి కోట్లాది రూపాయల యాడ్లు ఇస్తా ఉన్నారు. నవంబర్ 11వ తారీఖు 2024 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఈటీవీ వాళ్ళు కార్తీక దీపోత్సవం ప్రోగ్రాం పెడితే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం యాడ్లు ఇచ్చింది. ఒక కార్తీక దీపోత్సవానికి 92 లక్షల రూపాయల యాడ్లు.
ఇది వ్యాపారం,
92 లక్షలు,
ఏదైతే ఈటీవీకి సంబంధించి 35 లక్షలు ఓన్లీ వాట్సాప్ గవర్నెన్స్ కి.
35 లక్షలు.
ఇది వ్యాపారం,
ఒక టోల్ ఫ్రీ నెంబర్ 14416 అనేటటువంటి ఒక టోల్ ఫ్రీ నెంబర్. దేనికి ఆ టోల్ ఫ్రీ నెంబర్ అంటే మీరు ఏమన్నా మానసిక ఒత్తిడికి గురవుతున్నారా, మీకేమన్నా నిద్ర పట్టట్లేదా, 2,76,000 దీనికి సంబంధించి 4/7/2025 ఈ టోల్ ఫ్రీ నెంబర్ ని ప్రమోట్ చేయడం కోసం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి వస్తున్నారు అని చెప్పి ఈటీవీలో యాడ్లకి ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి డబ్బులు చూడండి, 4,24,000. ఏది ప్రధానమంత్రి మోడీ గారు అమరావతి వస్తున్నారు చెప్పడం కోసం 4 లక్షలు ఓన్లీ ఈటీవీకి అని చెప్పేది.
ఇది వ్యాపారం,
ఈ యోగాంధ్రకి మొత్తం 300 కోట్లు ఖర్చు పెట్టారు. ఈ యోగాంధ్రకు సంబంధించి ఒక ఈటీవీకి 35/2025 72,68,000 చూడండి సార్, 72 లక్షలు ఓన్లీ యోగాంధ్రకు సంబంధించి ఈటీవీకి ఇచ్చినటువంటి యాడ్లు.
ఇది వ్యాపారం.
ఒక ఈటీవీకి దోచిపెట్టిన కోట్లాది రూపాయల యాడ్లు. మరి మిగిలిన ఛానల్స్ కి TV5, ABN,
అది నీ ఇమాజినేషన్ కి వదిలేస్తున్నా.
కార్తీక దీపోత్సవం ఈటీవీ వాళ్ళు చేసుకుంటే దానికి ప్రభుత్వం యాడ్లేంది, దీనివల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా?
సో చూశారు కదా, ఒరే కారుమూరి వెంకటరెడ్డి, నిజంగా మీకు సిగ్గు శరం సీము నెత్తురు, అసలు మీకు డిఎన్ఏ లేదా, మీ ఒంట్లో లేదా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క సాక్షి పేపర్కే 5 ఏళ్లలో అప్పనంగా దోచిపెట్టింది ఎంతో తెలుసా? అక్షరాల 9 దాదాపుగా సాక్షి పేపర్ కాదు, క్షమించాలి, సాక్షి టీవీకి ఏదైతే ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి యాడ్లలో 75% సాక్షికి ఇచ్చాడు. మిగిలిన 25% ఎన్టీవీకి, TV9కి ఇచ్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వాలంటరీ వ్యవస్థను తెచ్చి వాలంటీర్లకి ప్రతి ఒక్కడికి 200 రూపాయల సాక్షి పేపర్, ఆ సాక్షి పేపరే చదవాలని చెప్పి 200 రూపాయల చొప్పున రాష్ట్రంలో 2 లక్షల మంది వాలంటీర్లకు 200 రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం అక్షరాల ఎంత ఖర్చు పెట్టాడో తెలుసా? 180 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. అరే చెత్తనాయాల, ఏం మాట్లాడుతున్నారు? నీకేమైనా కొంచెం అన్నా కామన్ సెన్స్ ఉందా? అంటే పబ్లిక్ని అవేర్నెస్ కోసం ఆ శాఖ వాళ్ళు ఇచ్చినటువంటి దానిని పబ్లిక్ కోసం వాడుకుంటే దాన్ని కూడా వీడు తప్పు పడుతున్నాడు. కానీ వాలంటీర్లకి అక్షరంగా సాక్షి పేపర్ చొప్పున దోచిపెట్టినటువంటి దొంగ జగన్మోహన్ రెడ్డి. ఓకే, అది పక్కన పెట్టండి. ఇక సాక్షిలో యాడ్లు, పేపర్ యాడ్లు మిగతా వాళ్ళకంటే కూడా హయ్యర్ రేట్లో సాక్షికి యాడ్కి డబ్బులు చెల్లించారు. అప్పట్లో దాదాపుగా ఈ ఒక్క సాక్షికే 376 కోట్ల రూపాయలని సాక్షికి యాడ్ల రూపంలో చెల్లించారు పేపర్కి. మళ్ళీ టీవీ అడ్వర్టైజ్మెంట్లు మళ్ళీ వేరెండు. అక్షరాల జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా వివిధ శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు సాక్షిలో టీవీలో అడ్వర్టైజ్మెంట్ వేసినందుకు ఆ శాఖల నుంచి అక్షరాల ఆ ఒక్కరోజే 18 కోట్ల రూపాయల్ని సాక్షి యాజమాన్యానికి చెల్లించారు. అప్పుడు వివిధ కార్యాలయాల యొక్క డబ్బుని, అంటే ఇప్పుడు పరిశ్రమల శాఖ, ఆ శాఖ తరపున జన్మదిన శుభాకాంక్షలు సాక్షి టీవీలో తెలియజేసినందుకు డబ్బులు చెల్లించారు. అట్లాగే ఎక్సైజ్ శాఖ, విద్యుత్ శాఖ, ఇట్లాగనమాట. అసలు దేశ చరిత్రలో ఇంత దౌర్భాగ్య పని ఒక జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. అట్లాగే సాక్షి యాడ్ల రూపంలో ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు ప్రత్యక్ష పరోక్ష పన్నుల్లో కట్టిన డబ్బుల్లో కోట్ల రూపాయలని లూటీ చేసినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు. భారతిరెడ్డి గారి కోసం అంత చేశాడు. సాక్షి పేపరే చదవాలి, సాక్షిలోనే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి, సాక్షిలోనే ప్రభుత్వ కార్యకలాపాలను పర్మిషన్ ఇవ్వాలి, సాక్షిలోనే జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళందరికీ విషెస్ చేయాలి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సదస్సు చేశాడు. దాని ఖర్చు అక్షరాల 152 కోట్లు, 172 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఎవరిని తీసుకొచ్చాడయ్యా అంటే ఐప్యాక్ టీం వాళ్ళని తీసుకొచ్చాడు. కోట్లు వేసాడు వాళ్ళకి. కోట్లేసి వందల కోట్లు, వేల కోట్లు, అబ్బబ్బబ్బబ్బా గుడ్లు పెట్టాయి కోళ్ళ నుంచి అని పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేశారు. తర్వాత ఏందయ్యా IT minister ఏదో 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చాయి కదా, ఎక్కడున్నాయి అని అంటే కోడి గుడ్డు అది పొదగాలి అని చెప్పి గుడ్డు మీద ఈకలు బీకే కథలు చెప్పారు. ఓకే, ఇక జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పేది, యోగాంధ్ర కేవలం 72 కోట్లు మాత్రమే ఖర్చు అయింది. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహించింది. మీరు కడుపుకు పెంట తింటున్నారు కాబట్టి, పెంట తిని బతుకుతున్నారు కాబట్టి అసత్య ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవి నేను సాక్షికి దోచిపెట్టింది చెప్పా, సాక్షికి పెట్టినటువంటి సొమ్ము గురించి చెప్పా. ఇక యూట్యూబర్లకి నీలాంటి బొగడాగాళ్ళకి మేపిన డబ్బులు నేను చెప్పట్లా. అలాగే డిజిటల్ కార్పొరేషన్లో వైఎస్ఆర్సీపీ పేటీఎం కుక్కల్ని అందులో జాయిన్ చేసి జీతాలు ఇచ్చిన సంగతి గురించి కూడా నేను చెప్పదలుచుకోవట్లా. అవన్నీ రాష్ట్ర ప్రజలకు క్లియర్గా అర్థమైంది. తర్వాత ఒక్క సాక్షి చెప్పాను, మీ పేటీఎం గారి గురించి చెప్పాను. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రంగులకి 1400 కోట్లు ఖర్చు పెట్టాడు. హైకోర్టు ముట్టికాయలు వేస్తే దాని మీద ఇంకొక రంగు వేసి 4 రంగులు తీసుకొస్తే అసలు హైకోర్టు థూ అని మొహం మీద ఊసి అసలు ముందు మొత్తం రంగులు దుడుపుతా దొడపోరా రంగులు పిచ్చోడా అని అంటే మళ్ళీ తీసేయటానికి ఒక 1400 కోట్లు ఖర్చు పెట్టాడు. అక్షరాల 2800 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి రంగులు పిచ్చికి తగలేశాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత కోడిగుడ్డు మీద ఆయన బొమ్మే, ఆఖరికి పిల్లలకి ఇచ్చే కిట్టు మీద ఆయన బొమ్మే, ఆఖరికి పిల్లాడు తాగే తినేటువంటి చెక్కీల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ, బెల్ట్ మీద ఆయన బొమ్మ, బ్యాగ్ మీద ఆయన బొమ్మ. ఈ బొమ్మల కోసం జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 170 కోట్లు ఖర్చు పెట్టేశాడు. ఇక పట్టదారు పాసు పుస్తకంలో అంతకుముందు రాజముద్ర ఉంటే చిక్కటి చిరునవ్వు కోసం జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టాడు. ఆ బొమ్మ పెట్టడానికి ఎన్ని డబ్బులు, ఎన్ని వందల కోట్లు తగలబెట్టాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇక సమగ్ర సర్వే అని చెప్పేసి సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టాడు. సరిహద్దులకి చేతికి దిష్టి తగలకుండా దిష్టి బొమ్మను పెట్టాడు. దానికోసం అసలు పాలిష్ తయారు చేసే మిషన్ల కొనుగోలు, ఎక్విప్మెంట్స్ కోసం 46 కోట్లు పెడితే రాళ్ల కోసం వాటి కోసం 250 కోట్లు. అంటే జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఊరూరు కనపడటం కోసం ఆయన తాత ఖజానా నుంచి డబ్బులు ఇచ్చారని 280 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. అరే కారుమూరి వెంకటరెడ్డిగా క్వార్టర్ మందు దాగి పిచ్చి వాగుడు వాడటం కాదురా. ఈరోజు అవేర్నెస్ కోసం ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి యాడ్లకు డబ్బుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. సాక్షికి నీ అమ్మ మొగుడు సొమ్మని దోసిపెట్టాడు రా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు. సాక్షి పేపర్కి నీ అమ్మ మొగుడు సొమ్మని దోసిపెట్టాడు ఆ రోజు. ఇక పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన సిద్ధం సభలు పెట్టాడు. సరే, ఇవన్నీ ప్రభుత్వ కార్యక్రమాలు ఎట్నో తగలబెట్టాడు, ఎట్నో సచ్చాడు సావుని పక్కన పెట్టేసే సిద్ధం సభలు పెట్టాడు. ఈ సిద్ధం సభలకి విఎఫ్ఎక్స్ కెమెరాలు పెట్టాడు. అంటే కెమెరా అక్కడ చూపిస్తే ఒక 15 మంది ఇట్లా చూపిస్తాడు కెమెరా.
ఇట్లా చూపిస్తే ఒక గుంపులు గుంపులు జనాలు కానొస్తారు. అన్ని గ్రీన్ మ్యాట్లు వేశాడు. ఈ సిద్ధం సభలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బడ్జెట్లో నుంచి డబ్బులు కేటాయించి సిద్ధం సభలు పెట్టాడు. ఈ సభలు పెట్టి రాష్ట్ర ప్రజల ఖజానా నుంచి డబ్బులు తీసుకున్నాడు. జిల్లాకు ఒక సభ పెట్టాడు, పెద్ద పోర్టుగాల్లాగా జనాలు అంతమంది వస్తున్నారు ఇంతమంది వస్తున్నారు అని చెప్పి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే జనాల్ని మోసం చేయటంలో, డబ్బులు దండుకోవటంలో జగన్మోహన్ రెడ్డి రంగులు పిచ్చి, పార్టీ పిచ్చి, ఆఖరికి బొమ్మలు పిచ్చి ఇన్ని చేశాడు. ఆఖరికి డెత్ సర్టిఫికేట్ మీద అయిన ఫోటోనే, బర్త్ సర్టిఫికేట్ మీద అయిన ఫోటోనే. ఇంకా జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ అధికారంలోకి వస్తే పుట్టే పిల్లలకి మొహం మీద అయిన ఫోటో స్టాంప్ వేస్తారు. చచ్చిపోయినాడు శ్మశానం మీద కూడా ఈయన ఫోటోలు స్టాంపులు వేసేవాడు. ఇంత పిచ్చి పనులు చేసి ఇన్ని డబ్బులు వృధా చేసిన ఈయన ఇప్పుడు రాష్ట్ర ఖజానా గురించి, అవేర్నెస్ కోసం ఇచ్చిన యాడ్ల గురించి ఈ బొగడాగాడు మాట్లాడుతున్నాడు. అరే కారుమూరి వెంకటరెడ్డి, కాలం కలిసి వస్తే ఖచ్చితంగా నీలాంటి వెధవల్ని ప్రజలే తంతారు, గుర్తుపెట్టుకో.